హాయ్ అండి, నమస్తే. Welcome back to JHANSI'S TASTY FOOD. ఇవాటి మన వీడియో వచ్చేసి endu chepala pulusu. నిజంగా టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ చేయమని అడుగుతారు, అంత టేస్టీగా అయితే ఉంటుంది. మనం లేట్ చేయకుండా తయారీ విధానంలోకి వెళ్ళిపోదాం. ఒక మూకుట్లోకి కావలసినన్ని ఎండు చేపలను వేసుకొని స్టవ్ మీద పెట్టేసి కలుపుతూ మీడియం ఫ్లేమ్లోనే వీటిని మంచిగా ఒక 5-6 నిమిషాల పాటు వేపుకోవాలి. ఇలా వేపుకుంటే వాటికి చుట్టూరు ఉన్నాయి కదా, అవన్నీ ఈజీగా వచ్చేస్తాయి మనకు. ఇలా మంచిగా వేపుకొని వీటిని అయితే పక్కన పెట్టేసేయాలి. పులుసు కదా, ముందుగా చింతపండు అయితే నానబెట్టుకుందాము. చింతపండు కూడా నానబెట్టేసి ఇప్పుడు మనం ఎండు చేపలని వేపుకున్నాం కదా, అవి చల్లారిన తర్వాత ఇక్కడ చూపించిన విధంగా చుట్టూ చేపకి చుట్టూ ఉన్న అలా అంతా తుంచేసుకోవాలి. అలాగే తలను కూడా తీసేసుకోవాలి. కొంతమంది తలను ఉంచుకుంటారు, కొంతమంది తీసేస్తారు, అది ఎవరిష్టం వాళ్ళు. మాకైతే నచ్చదు, నేను అందుకనే తల కూడా తీసేసామన్నమాట. ఇలాగే మంచిగా నీట్గా ఆ ఎండు చేపలన్నింటినీ క్లీన్ చేసుకోవాలి. ఇలా మంచిగా క్లీన్ అయిపోయిన తర్వాత వీటిని కడుక్కోవాలి. దానికంటే ముందుగా మనము స్టవ్ మీద దేంట్లోకైతే కర్రీ చేస్తామో ఆ కడాయి పెట్టుకొని కావలసినంత ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్రని, హాఫ్ టీ స్పూన్ మెంతులు వేసుకొని ఆయిల్లో కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం పెద్దగానే ఉండాలి. ఆయిల్లో ఎక్కువగా వేగాల్సిన పని లేదు. ఉల్లిపాయలు జస్ట్ ఒక 1-2 మినిట్స్ ఫ్రై అయితే సరిపోతుంది లో ఫ్లేమ్లో. అది లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మనం ముందుగా ఎండు చేపలని క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా, దాంట్లోకి వాటర్ వేసుకొని ఇక్కడ చూపించిన విధంగా మంచిగా ఇలా పిసుకుతూ మంచిగా ఒక 2-3 సార్లు కడుక్కోండి. వాటర్ చూడండి ఎంత వేస్ట్గా వస్తాయో. అలాగే ఇసుక ఇసుక కూడా ఉంటాయి, మీరు కడగకుండా డైరెక్ట్ కర్రీలో వేసేస్తే. అలా 2-3 సార్లు కడుక్కున్న తర్వాత మళ్ళీ ఒక స్పూన్ ఉప్పు వేసుకొని ఇక్కడ చూపించిన విధంగా మంచిగా రబ్ చేస్తూ మళ్ళీ ఒక 2 సార్లు కడుక్కోండి. మంచిగా నీట్గా ఫ్రెష్గా అయిపోతాయి ఎండు చేపలు. చూడండి చాలా వేస్ట్ వాటర్ వస్తున్నాయి కదా. ఇలా ముందుగా ఒక 2-3 సార్లు ఉప్పు వేసిన తర్వాత మరొక 2-3 సార్లు కడుక్కొని పక్కన పెట్టేసి ఆనియన్స్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ని పసుపును వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. తర్వాత మనం ముందుగా వాష్ చేసి పెట్టుకున్నాం కదా నీట్గా ఎండు చేపలని కూడా వేసేసుకొని ఒక 2-3 పచ్చిమిర్చిని అలాగే కరివేపాకును వేసుకొని మంచిగా కలుపుతూ ఆయిల్లో 3 నుంచి 4 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఎండు చేపలు వేసిన తర్వాత ఇక్కడ చూపించిన విధంగా మంచిగా ఫ్రై చేసుకోండి. ఇలా మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోకి రుచికి తగినంత కారంని, అలాగే రుచికి తగినంత ఉప్పుని, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ ధనియా పౌడర్ని వేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లోనే ఉంచి మంచిగా అంతా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకొని ఒక 2 నిమిషాల పాటు అలాగే మిక్స్ చేస్తూ ఉండండి. ఆ ఉప్పు, కారం, ధనియాల పౌడర్ చేప ముక్కలకి మంచిగా పట్టిన తర్వాత మనం ముందుగా చింతపండు అయితే నానబెట్టుకున్నాం కదా, ఆ చింతపండుని మంచిగా పిసుక్కొని ఆ రసాన్ని అయితే ఇలా ఒక చిన్న చిల్ల బేసన్ పెట్టుకొని మంచిగా వడకట్టుకోవాలి. మీ దగ్గర చింతపండు ఉన్న పులుపుని బట్టి చింతపండు నానేసుకోండి, మరీ ఎక్కువగా పుల్లగా ఉన్న టేస్ట్ అయితే బాగుండదు. ఆ చింతపండు రసాన్ని వేసుకొని పులుపుని అడ్జస్ట్ చేసుకున్న తర్వాత ఒకసారి అంతా కలిసేలాగా మంచిగా మిక్స్ చేసుకొని ఇప్పుడు దీంట్లోకి హాఫ్ టీ స్పూన్ జీలకర్ర మెంతి పౌడర్ని, పావు టీ స్పూన్ గరం మసాలాను వేసుకొని మూత పెట్టేసి 2-3 నిమిషాల పాటు ఉడికించండి. తర్వాత దీంట్లోకి కొత్తిమీర వేసేసి స్టవ్ ఆఫ్ చేశారంటే ఎంతో ఈజీ అండ్ టేస్టీగా endu chepala pulusu అయితే రెడీ అయిపోయింది. చిన్నగా ఉన్నప్పుడు అంటే స్కూల్ ఏజ్లో ఉన్నప్పుడు సమ్మర్ holidaysకి అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే అక్కడ తాతమ్మ ఈ endu chepala pulusu చేసేవారు. చాలా అంటే చాలా ఇష్టము. వారంలో 2-3 సార్లు అయినా చేసేవారు అనమాట. చాలా బాగా చేస్తుంది కర్రీ. మా అమ్మ అయితే కర్రీ చేసేది కాదు, మా డాడీ తినేవారు కాదు. పెళ్ళైన తర్వాత నేను కూడా చేసేదాన్ని కాదు, మా హస్బెండ్ కూడా తినేవారు కాదనమాట. ఇప్పుడు మా అత్తమ్మ వాళ్ళు ఉన్నారు కాబట్టి మా అత్తమ్మ అయితే కర్రీ చేసింది. చాలా అంటే చాలా బాగుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మన ఛానల్ చూస్తున్న వారు ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మన ఛానల్ని చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు. లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో ఎలాగుందో పక్కా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు మన వీడియోస్ని చూస్తూనే ఉండండి. బాయ్.